అందరికీ జై భీమ్. ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా మలుగూరు పాఠశాల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల మలుగూరు పాఠశాలని అనంతపురం జిల్లా S C S T vigilance and monitoring committee సభ్యులు, తర్వాత అప్ప సత్యసాయి జిల్లా అధ్యక్షులు వెంకీ గారు, తర్వాత ఓబులపతి గారు, బానా సీనా, మీనుగు రామాయణాలు ఈరోజు ఈ స్కూల్ని సందర్శించడం సందర్శించడానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ విద్యార్థులు అస్వస్థకు గురయ్యి వైరల్ ఫీవర్తో బాడుతూ బా బాధపడుతున్నటువంటి విషయాన్ని ఈరోజు మేము సందర్శించి గుర్తించడం జరిగింది. ఇక్కడ ఫుడ్ పాయిజన్ అనేది జరగలేదు, కానీ కానీ హాస్టలు పరిశుభ్రంగా వర్షాలు ఎక్కువ రావడంతో గడ్డి పెరిగిపోయి ఎక్కడిదక్కడే అంటే విపరీతమైన దోమలు, వర్షం నీళ్లు, తర్వాత శుభ్రంగా లేకపోవడంతో వైరల్ ఫీవర్ అనేది ఈ ఇక్కడ విద్యార్థులకి సోకింది. ఈ వైరల్ ఫీవర్కి సంబంధించిన ప్రాథి ప్రాథమికమైన వైద్యం కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రథమ మన సమీపంలో ఉన్నటువంటి వైద్యులు కూడా వచ్చి చికిత్సను అందిస్తున్నారు. విద్యార్థులందరూ ఈ వైరల్ ఫీవర్తో దాదాపు ఇరవై నుంచి ముప్పై మంది దాకా బాధపడుతున్నారు. అయితే ఆ విద్యార్థులందరికీ మెరుగైన వైద్యం అందించాలని మేము ఇప్పుడే డీసీఓ గారిని కూడా కోరడం జరిగింది. తర్వాత ప్రాథమిక ప్రైమరీ హెల్త్ సెంటర్కి సంబంధించిన డాక్టర్ని కూడా మాట్లాడి విషయాలన్నీ తెలుసుకొని ఇక్కడ ప్రధానంగా హాస్టల్లో సంబంధించి కొన్ని వసతులు అసౌకర్యంగా ఉన్నాయి. అంటే వాటరు ఇక్కడే ఉండడం వల్ల, డ్రింకింగ్ వాటరు, తర్వాత ఇక్కడే యూరిన్ చేయడం వల్ల విద్యార్థులకి తీవ్రమైన అస్వస్థత గురైంది. అదేవిధంగా స్కూళ్ళకు మెయింటెనెన్స్ సంబంధించి ప్రభుత్వం నుంచి నిధులు రాకపోవడంతోనూ గడ్డి చెక్కడము, తర్వాత గడ్డి తొలగించడము, పిచ్చ మొక్కలు తొలగించడము, ఇలాంటి సంఘటనలు అనేకంగా ఉన్నాయి. ఈ స్కూలే కాదు, జిల్లాలో ఉన్నటువంటి పాఠశాల పదహారు పాఠశాలలో కూడా ఈ వర్షాకాలంలో వర్షపు నీళ్ళు ఎక్కడికక్కడే నిలువ ఉండడము, వాటి మీద దోమలు, ఇతరత్ర కీటకాలు వాలడము, అవన్నీ మళ్ళీ తర్వాత విద్యార్థుల మీద కుట్టడం వల్ల ఈ రకమైనటువంటి ఈ సీజనల్ వ్యాధులు సోకుతున్నాయి. ఇతర పాఠశాలలో కళ్ళకు రావడం జరుగుతుంది. కొన్ని పాఠశాలలో వైరల్ ఫీవర్లు వస్తున్నాయి. విద్యార్థులు పరిశుభ్రంగా ఉండి మంచి చదువులు చదువుకోవాలంటే ఖచ్చితంగా ప్రభుత్వము చర్యలు తీసుకొని ఇక్కడ ఎవరైతే మన గురుకులాల సెక్రటరీ గారు ప్రసన్న వెంకటేష్ సార్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇమీడియట్లీ పర్యవేక్షణ చేయాలా. మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి స్కూళ్ళన్నీ పర్యవేక్షణ చేసి ఈ స్కూళ్ళలో ఉన్నటువంటి స్థితిగతులను తెలుసుకొని ప్రభుత్వానికి నివేదిక అందజేసి ఈ స్కూల్లో ఎక్కువ మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలే చదువుతుంటారు కాబట్టి పేద పిల్లలు వాళ్ళకి సౌకర్యాలు తక్షణమే కల్పించాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఏ పాఠశాలకు కూడా సరైన వైద్యము, సరే తర్వాత మందు సరుపు మందులు, ఇతరత్ర వైద్యానికి సంబంధించిన సామాగ్రి కూడా ప్రభుత్వం అందజేయడం లేదు. తర్వాత మెయింటెనెన్స్ సంబంధించి ఇమీడియట్లీ ఏదైనా హాస్పిటల్కి తీసుకోవాలంటే వైద్య ప్రభుత్వ వైద్యులు ఉన్నా కూడా రవాణా సౌకర్యానికి సంబంధించిన ఖర్చులు కానీ, ఇక్కడ హాస్టల్కి సంబంధించి ఏదైనా టాయిలెట్లకు సంబంధించి శుభ్రం చేసుకోవాలంటే ఇమీడియట్లీ బడ్జెట్ కావాలా, తర్వాత డబ్బులు లేకపోవడము, ఇట్లాంటి సమస్యలు అనేకంగా ఉన్నాయి. అదేవిధంగా వర్క్ ఎక్కడ చూసినా వర్కర్ కొరత చాలా తగ్గిపోయింది. ఈ మధ్య కాలంలోనే ర్యాపిడో సమస్య అని శుభ్రం చేసి క్లీన్ అండ్ గ్రీన్ అని మేము చేస్తామని ప్రభుత్వం ద్వారా ఒప్పందం చేసుకున్నటువంటి ఒక ర్యాపిడో సమస్య ఇంతవరకు మూడు నెలలు అయినా కూడా ఏ హాస్టల్కి కూడా వాళ్ళ సిబ్బంది కానీ వాళ్ళ యొక్క పరికరాలు కానీ ఈ స్కూళ్ళకి అన్నిటికీ అందించడం లేదు. అదేవిధంగా స్కూళ్ళకు అందిస్తూ వాటిని ప పరిసరాల పరిశుభ్రతను ఖచ్చితంగా అమలు చేయాలని డీసీఓ గారిని కూడా కోరినాం. ఆ సిబ్బంది లేదంటే వాళ్ళ మీద బ్లాక్ లిస్టులో పెట్టి వాళ్ళు పని చేయకపోతే మాత్రం ఆ కంపెనీని బ్లాక్ లిస్టులో పెట్టి వేరే కంపెనీకి ఆ బాధ్యతలు అప్పగించాలని as a vigilance monitoring committee సభ్యులుగా, దళిత గిరిజన సంఘాలుగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు ఏదో టెండర్ తీసుకొని హాస్టల్ మీద మేము ఆ హాస్టల్లో వర్కర్ని సప్లై చేస్తాం, వర్కర్లు ఉన్న వాళ్ళని కూడా తొలగించి యంత్రాలతో పని చేస్తామట అని చెప్పేసి ఏడ అమెరికాలో ఉన్నటువంటి యంత్రాలు తెచ్చి మూలికేసినారు. ఆ ఆ యంత్రాలు కూడా సక్రమంగా పనిచేయడం లేదు. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల యొక్క సౌకర్యాలను మెరుగుపరుస్తూ వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని పరిశుభ్రంగా ఉంచే విధంగా చర్యలు తీసుకోవాలా. అదేవిధంగా సేవ శుభ్రమైన లేదు ర్యాపిడో సమస్య, ఈ రెండు సమస్యలు ఈ యొక్క సెక్యూరిటీలకు సంబంధించి కానీ లేదా ఇక్కడ ఉన్నటువంటి శుభ్రత క్లీనింగ్ అండ్ స్వీపర్లు కానీ వాళ్ళ సిబ్బందిని విద్యార్థులకు అనుగుణంగా మెన్నుకు అనుగుణంగా వాళ్ళని సిబ్బంది నియమించి వాళ్ళకి సక్రమంగా సకాలంలో జీతాలు అందించి విద్యార్థులకు అనేక రకమైన మెరుగైన వైద్య సేవలు ఇతరత్ర సేవల్ని సక్రమంగా వినియోగించి విద్యార్థులు చదువుకోవడానికి అనుకూలమైన వాతావరణాన్ని కల్పించాలని మేము గురుకులాల సెక్రటరీ ప్రసన్న వెంకటేష్ గారికి ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. మేము అనేక సందర్భాల్లో విద్యార్థి సమస్యల మీద గురుకుల పాఠశాలలో జరుగుతున్నటువంటి సమస్యల మీద కూడా మేము ఆయన దృష్టికి తీసుకున్నాం. చాలా పాఠశాలలో నర్సులు కూడా లేరు, దౌర్భాగ్య దౌర్భాగ్యమైన పరిస్థితి. ఆయన వచ్చే ట్రైనింగ్ పోయినాడు, ఆయన వచ్చేదాకా ఇక్కడ నర్సులని నియామకం జరగకపోతే విద్యార్థుల పరిస్థితి ఏందని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. వచ్చిన వెంటనే పరిశీ ఈ యొక్క స్కూళ్ళ మీద మీ పర్యవేక్షణ లోపించింది, మీరు పర్యవేక్షణ చేసి మా యొక్క పేద ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు మెరుగైన విద్యను వైద్యాన్ని అందిస్తూ వాళ్ళని భారత భావి పౌరుల్ని భారత భావి భావి పౌరుల్ని తీర్చిదిద్దాలి అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాం సార్. వెంటనే చర్యలు తీసుకొని మా విద్యార్థులకి మెరుగైన వైద్యాలు అందించాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.